హాయ్ ఫ్రెండ్స్, నేను రెల్లవీధి పాఠశాల నుండి తుమ్మావీధి పాఠశాలకు జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదున ట్రాన్స్ఫర్పై రావటం జరిగింది. ఇక్కడ మొత్తం పది తరగతి గదులు, పైన ఐదు, కింద ఐదు. పాఠశాల పూర్తిగా శిథిలావస్థలో ఉండటం వల్ల, జాయినింగ్స్ లేకపోవటం వల్ల ఇది ఫౌండేషన్ స్కూల్గా మారి ముగ్గురు పిల్లలు మాత్రమే ఉన్నారు. స్కూల్ లోపలికి ప్రవేశిస్తే చిమ్మ చీకటి. దానికి తోడు ఒకరోజు మెట్లపై ఆ పామును పిల్లలు నేను కలిసి చూశాము. చూసి భయభ్రాంతులకు లోనయ్యాం. అడ్మిషన్ అనే ఏ ఇంటికి వెళ్ళి అడిగినా పాఠశాల అలా ఉంటే ఎలా జాయిన్ చేస్తాము అనే ప్రశ్న. స్కూల్ గురించి తలుచుకుని చాలా రాత్రులు ఏడ్చాను. అప్పుడే నేనేం చెయ్యాలి అని గౌరవ ఎంఈఓ గారికి, ఏఎంఓ గారికి, సీఎంఓ గారికి, ఏపీసీ సార్లకు లెటర్స్ మరియు స్కూల్ వీడియోలను సెండ్ చేశాను. గౌరవ ఏపీసీ గారైన శశిభూషణ్ రావు గారు వెంటనే స్పందించి స్కూల్ డిస్మెంటలింగ్కి ఆర్డర్స్ అనేది జారీ చేశారు. వారి ఆదేశాల ప్రాప్తికి ఒక గదిని మాత్రమే ఉంచి మిగిలిన వాటిని డిమాలిష్ చేయుట జరిగింది. మిగిలిన ఒక్క గదిని నేను అక్కడున్న స్థానిక ప్రజలు కలిసి ఏ విధంగా తీర్చిదిద్దామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.